నమస్తే, welcome to world news. నేను రవి. మొత్తం తొంభై రెండు దేశాలపై సుంకాలతో విరుచుకుపడింది అమెరికా ప్రభుత్వం. ఈ మేరకు డొనాల్డ్ ట్రంప్ సర్కార్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేసింది. అయితే ఒక్కో దేశంపై ఒక్కో విధంగా సుంకాలు విధించింది ట్రంప్ సర్కార్. కొన్ని దేశాలపై అతి తక్కువగా సుంకాలు విధిస్తే మరికొన్ని దేశాలపై భారీగా విధించింది. భారీగా వడ్డనలకు గురైన దేశాల్లో కెనడా, బ్రెజిల్, మయన్మార్ ఉన్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమ్మల పొదిలో సుంకాలు ఓ శక్తివంతమైన ఆయుధం. వాస్తవానికి సుంకాలు అనేవి బయటి ప్రపంచానికి పెద్దగా తెలిసిన అంశం కాదు. దేశాల ఎగుమతులు, దిగుమతులకు సంబంధించిన లావాదేవీల్లో సహజంగా సుంకాల పద ప్రయోగం వస్తుంది. అయితే డొనాల్డ్ ట్రంప్ ఏ ముహూర్తాన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి టారిఫ్ అనే పదానికి ప్రపంచవ్యాప్తంగా విస్తృత ప్రచారం లభించింది. ఆర్థిక శాస్త్రం గురించి ఓనమాలు తెలియని వారికి కూడా అమెరికా టారిఫ్ల వడ్డన గురించి పెరిగింది. మొత్తానికి టారిఫ్ అనే పదానికి అంతర్జాతీయ ప్రాచుర్యం కల్పించిన ఘనతను డొనాల్డ్ ట్రంప్ సొంతం చేసుకున్నారు. తాజాగా మొత్తం తొంభై రెండు దేశాలపై సుంకాల మోత మోగించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఈ మేరకు ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేశారు. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల గురించి తెలుసుకోవాలి. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అంటే ఓ అంశానికి సంబంధించి అప్పటికప్పుడు ఉత్తర్వులు జారీ చేయడం అన్నమాట. అంటే ఈ అంశానికి కూడా పార్లమెంట్ ఆమోదం అవసరముండదు. ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని అత్యవసర పరిస్థితుల్లో ఇటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను డొనాల్డ్ ట్రంప్ జారీ చేస్తుంటారు. అయితే తొంభై రెండు దేశాలకు ఒకేలా సుంకాలు విధించలేదు ట్రంప్ సర్కార్. కొన్ని దేశాలకు భారీగా వడ్డిస్తే మరికొన్ని దేశాలకు బ్యాలెన్స్డ్గా వడ్డించారు. అయితే అమెరికా ఇష్టపడే దేశాలకు మాత్రం చాలా తక్కువగా సుంకాలు విధించారు ట్రంప్ మహాశయుడు. కాగా సిరియాపై ఎక్కువగా సుంకాలు విధించారు. అత్యధికంగా నలభై ఒక్క శాతం సుంకాలు విధించారు డొనాల్డ్ ట్రంప్. ఇక్కడ విషయం గురించి ప్రస్తావించుకుని తీరాలి. సిరియాలో కొన్ని నెలల కిందట రాజకీయంగా పెను మార్పులు సంభవించాయి. తిరుగుబాటుదారులు అక్కడి అసద్ ప్రభుత్వాన్ని కూల్చేశారు. దీంతో అసద్ కుటుంబ సభ్యులతో సహా రష్యా వెళ్లి ఆశ్రయం పొందాడు. సిరియాలో ఉన్న ప్రస్తుత ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తికి గతంలో అల్ ఖైదాతో సంబంధాలున్నాయి. ఇది ప్రస్తుతం అమెరికాతో సిరియా సర్కార్కు మంచి సంబంధాలు లేవు. ఈ నేపథ్యంలో ఉద్దేశపూర్వకంగా నలభై ఒక్క శాతం సుంకాలు విధించినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత కెనడాపై భారీ సుంకాలు వేశారు. కెనడాపై ఇప్పటి వరకు ఇరవై ఐదు శాతం సుంకాలున్నాయి. వీటిలో తాజాగా ముప్పై ఐదు శాతం పెంచింది ట్రంప్ సర్కార్. దీనికి కూడా ఓ లెక్కుంది. అమెరికాలో యాభై ఒకటో రాష్ట్రంగా చేరాలని కొంతకాలంగా కెనడా ట్రంప్ సర్కార్పై ఒత్తిడి తెస్తోంది. జస్టిన్ ట్రుడో కెనడా ప్రధానిగా ఉన్నప్పటి నుంచి ఈ తంతు నడుస్తోంది. అంతే పరోక్షంగా కెనడా సార్వభౌమత్వాన్ని అమెరికా దెబ్బతీయడమే. అయితే దీనికి కెనడా నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అంతేకాదు, ఇటీవల కాలంలో అమెరికా కెనడాల మధ్య సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో కెనడాపై మొత్తం ముప్పై ఐదు శాతం సుంకాలు విధించింది ట్రంప్ సర్కార్.
ఇక బ్రెజిల్ విషయానికొస్తే ట్రంప్ తీవ్రంగా కన్నెర్ర చేశారు. దీనికో లెక్కుంది. బ్రెజిల్లో ఇటీవల రెండు రోజుల పాటు బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సదస్సులో డాలర్కు ప్రత్యామ్నాయంగా బ్రిక్స్ కూటమి ఓ ఉమ్మడి కరెన్సీ ఏర్పాటు చేసుకోవాలన్న ప్రతిపాదన వచ్చింది. అయితే అనేక బ్రిక్స్ కూటమి దేశాలు ఈ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించాయి. ఇది ట్రంప్ మహాశయుడికి మింగుడు పడలేదు. అంతేకాదు, ఆ తర్వాత కూడా సుంకాల అంశానికి సంబంధించి డొనాల్డ్ ట్రంప్ బ్రెజిల్ అధినేత లులా డాసిల్వా మధ్య డైలాగ్ వార్ నడిచింది. ట్రంప్ మహాశయుడు ఇదంతా మనసులో పెట్టుకున్నట్టున్నాడు. బ్రెజిల్పై భారీగా సుంకాలు వర్ధించారు. ఇక పాకిస్తాన్పై విపరీతంగా ప్రేమ ఒలకబోశారు డొనాల్డ్ ట్రంప్. పాకిస్తాన్పై నిన్న మొన్నటి వరకు ఇరవై తొమ్మిది శాతం సుంకాలుండేవి. అయితే వీటిని పంతొమ్మిది శాతానికి తగ్గించారు ట్రంప్. అంటే పాకిస్తాన్కు వడ్డింపుల విషయంలో ట్రంప్ సర్కార్ రివర్స్ గేర్లో వెళ్ళిందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ భారత్పై ట్రంప్కున్న కోపమే పాకిస్తాన్కు వరంగా మారింది. రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడం మౌలికంగా అమెరికాకు నచ్చలేదు. ఈ విషయంలో పశ్చిమ దేశాల ఆంక్షలను కూడా భారత్ పట్టించుకోలేదు. దీంతో భారత్కు చెక్ పెట్టాలనుకుంది ట్రంప్ సర్కార్. ఇందులో భాగంగా పాకిస్తాన్కు సుంకాలను తగ్గించింది. మిగతా దేశాల విషయానికి వస్తే లావోస్పై నలభై శాతం సుంకాలు విధించింది అమెరికా. మయన్మార్పై నలభై శాతం వర్ధించింది. స్విట్జర్లాండ్పై ముప్పై తొమ్మిది శాతం, అలాగే ఇరాక్పై ముప్పై ఐదు శాతం సుంకాలు విధించారు ట్రంప్ మహాశయుడు. చిన్న దేశమైన సెర్బియాపై అమెరికా దయ చూపలేదు. సెర్బియాపై కూడా ముప్పై ఐదు శాతం టారిఫ్ విధించింది అమెరికా సర్కార్. కాగా ఈ సవరించిన సుంకాలు ఏడు రోజుల్లో అమల్లోకి రానున్నాయి. ఏదేమైనా ప్రపంచంలోని ఏ దేశాన్ని బెదిరించాలన్నా అమెరికా బయటకు తీసేది టారిఫ్ అనే ఆయుధాన్నే.